Hi friends, welcome to my channel. ఈరోజు అయితే శివరాత్రి, అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. సో శివరాత్రి కాబట్టి మేమైతే లింగసముద్రం లింగసముద్రం అయితే వెళ్తున్నాం. లింగసముద్రంలో తిరుమల శెట్టి కోటయ్య అనే అతని సమాధి ఉంటుంది. సో అతని సమాధి దగ్గరికి అయితే మేము వెళ్ళడం జరుగుతుంది. ఇతనైతే లింగసముద్రంలోనే జన్మించాడు అనుకుంటా, బహుశా నాకైతే ఖచ్చితంగా తెలియదు, అక్కడే పుట్టుంటాడని అయితే అనుకుంటున్నాను. సో అతని దగ్గరికి ఎందుకు వెళ్తున్నాము ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియో కనుక నచ్చితే దయచేసి ఒక లైక్ అయితే చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మేమైతే కావలి నుంచి అయితే లింగసముద్రానికి అయితే బయలుదేరాము. సో మార్గ మధ్యంలో వెళ్ళే దారిలో అయితే చుట్టూ పొలాలు, పంట పొలాలు, అలాగే పొగాకు, ఇంకా కొన్ని రకాల పంటలు అయితే అవన్నీ చూస్తూ అయితే ఆ వ్యూని అయితే చూస్తూ ఎంజాయ్ చేస్తూ మేమైతే లింగసముద్రం అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. వెళ్ళే దారిలో అయితే ఒక వెంచర్ కూడా ఒకటైతే ఉంది. ఇది చాలా రోజుల నుంచి అయితే ఉంది. ఇక్కడ మరి ఫ్లాట్లు ఉన్నాయో అమ్ముడుపోయాయో ఉన్నాయో మనకైతే తెలియదు. వెంచర్ అయితే బాగుంది. సో ఇప్పుడైతే పెద్ద పాము దాటాము. పెద్ద పాము దాటాకైతే ఒక చిన్న నది కూడా అయితే ఒకటైతే వచ్చింది ఫ్రెండ్స్. నీళ్ళు అయితే పుష్కలంగా ఉన్నాయి. ఇంకా కొంచెం సేపట్లో అయితే మనకి లింగసముద్రం అయితే రాబోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే లింగసముద్రం దగ్గరికి వచ్చాం. మనకి ఇప్పుడైతే స్టార్టింగు రాళ్లపాడు జలాశయం అయితే వస్తుంది. ఇది ఇది వచ్చేసి కావలి నుంచి వచ్చే వాళ్ళకైతే ఈ జలాశయం వస్తుంది. అలా కాకుండా కందుకూరు నుంచి కందుకూరు వైపు నుంచి వచ్చే వాళ్ళకైతే ఈ జలాశయం అనేది రాదు. దీనికోసం ప్రత్యేకంగా వాళ్ళు లింగసముద్రం దాటి అవతలకి అయితే రావాల్సి ఉంటుంది. సో ఈ జలాశయం గురించి అయితే మనం తిరిగి ప్రయాణంలో రిటర్న్లో అయితే దీని గురించి మాట్లాడుకుందాం. ప్రస్తుతం ఫస్ట్ అయితే లింగసముద్రం అయితే తిరుమల శెట్టి కోటయ్య దగ్గరికి అయితే వెళ్ళిపోదాం నేరుగా. ఇప్పుడైతే ఈ రాళ్లపాడు జలాశయం మీద నుంచి కిందకైతే వస్తున్నాము. ఈ ఆనకట్ట ఉంటుంది కదా, ఆనకట్ట అయితే ఫస్ట్ అటు ఎక్కి ఇప్పుడైతే ఇటువైపు దిగుతున్నాము. మనకి ఆర్టీసీ బస్సులు అయితే ఫుల్గా తిరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చాలా తగ్గాయి. ఇంతకు ముందు అయితే తిరుపతి తిరుపతి నుంచి కూడా బస్సులు వచ్చాయి. తిరుపతి, శ్రీశైలం, తిరుపతిలో మనకి కొండ మీదకి వెళ్తుంటాయి కదా, అంటే తిరుమలకు వెళ్తుంటాయి కదా ఘాట్ రోడ్ బస్సులు, అవన్నీ కూడా ఇక్కడికి వచ్చాయి. అలాంటిది ఇప్పుడైతే అంత ఫేమస్ అయితే చాలా తగ్గిపోయింది.
శివరాత్రి నైటు జాగారం అయిపోద్ది కదా, అయిపోయినాక మార్నింగు ఈ లింగసముద్రం కావలి రూట్ అయితే బస్సులు అయితే ఖాళీ ఉండవు అసలు. శ్రీశైలం నుంచి వచ్చిన బస్సులు, తిరుమల నుంచి వచ్చిన బస్సులు, నెల్లూరు నుంచి ఈ బస్సులన్నీ ఒకదాని వెనక ఒకటి రోడ్డు గ్యాప్ అనేది లేకుండా ఉండేది. అలాంటిది ఇప్పుడు చాలా ఫ్రీగా ఉంది. సో దాన్ని బట్టి అర్థం చేసుకోండి ప్రజలకి ఇంట్రెస్ట్ అనేది ఎంత తగ్గిందో. సో మనమైతే లింగసముద్రం అయితే వచ్చేసాము. ఇంకా బండి అయితే పార్క్ చేసేసి నేరుగా క్యూ లైన్ దగ్గరకు అయితే వెళ్ళిపోవాలి. సో క్యూ లైన్ ఎంత ఉంది ఏందనేది అక్కడికి వెళ్ళాక చూద్దాం. బండి అయితే ఇప్పుడు ఇక్కడే పార్క్ చేయాలి. చూశారు కదా, కార్లు బైకులు అన్నీ ఒక్కోటి ఒక్కో వైపు అయితే పెట్టున్నాయి. ఈ సైడ్ అన్నీ బైకులు పెట్టున్నాయి, ఇంకో సైడ్ కార్లు పెట్టున్నాయి. మనకి ఎక్కడ ఖాళీ ఉంటే మనకి అక్కడైతే బండి అయితే పెట్టుకోవచ్చు. సో బండి అయితే పార్క్ చేసేసి ఇప్పుడైతే నడుచుకుంటూ అయితే అక్కడికి వెళ్ళాలి. చాలా దూరం అయితే ఉంటుంది. వెళ్ళే దారిలో స్టార్టింగ్ నుంచే మనకి టెంకాయలు, బెల్లము, ఇసుక అనేవి ఉంటాయి. ఇవి తీసుకెళ్ళి టెంకాయ ఎక్కడ కొట్టుకొని బెల్లము ఇసుక అయితే తిరుమల శెట్టి కోటయ్య సమాధికి అయితే తాకించుకొని మనం ఇంటికి తెచ్చుకోవాలి. సో బెల్లం అయితే తీసుకుంటున్నాము. చిన్న చిన్న ఎలా ఉన్నాయో చూడండి, కేక్ ముక్కల్లాగా. బెల్లం అయితే తీసేసుకొని ఇంకైతే బయలుదేరాము. సో ఇప్పుడు ఈ రోడ్డును వెళ్తే మనకి క్యూ లైన్ అనేది ఉంటుంది. సుమారుగా క్యూ లైను ఐదు వందల మీటర్ల నుంచి పైనే ఉంటుంది, వెయ్యి మీటర్ల లోపల. సో ప్రజెంట్ అయితే క్యూ లైన్లో అయితే నిలబడ్డాము. క్యూ లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. లాస్ట్ మేమే, మా వెనకైతే ఎవరు లేరు. ఇంకాసేపట్లో అయితే మా వెనక కూడా చాలామంది జనం అయితే వచ్చి యాడ్ అయ్యారు. సో ప్రజెంట్ అయితే మా పరిస్థితి అయితే ఇది. ఇది ఎప్పటికి పూర్తయ్యి ఆయన దగ్గరికి ఎప్పుడు వెళ్తామైతే మాకైతే అర్థం కాలేదు. సరే ఒక టూ త్రీ అవర్స్ అయితే క్యూ లైన్లో ఉందామని అయితే వెయిట్ చేస్తున్నాము. క్యూ లైన్లోకి అయితే పదకొండు గంటలకైతే వచ్చాము. ఆల్రెడీ వచ్చి కూడా ఒక గంట అయితే అయిపోయింది. ఇంకో రెండు గంటలు అయితే చూసి తర్వాత ఏం చేయాలనేది అయితే ఆలోచిద్దాం అనుకున్నాము. ఫ్రెండ్స్, మీకు కనిపిస్తున్నారు కదా ఇక్కడ పాపం ఈ ఆడవాళ్ళు అయితే వెనకునే వాళ్ళని పక్కకు నెట్టేసి వీళ్ళందరూ అక్కడి నుంచి ఈ మొబైల్ పట్టుకున్న వ్యక్తి ఉన్నాడు కదా ఇక్కడ వరకు వీళ్ళందరూ అయితే మధ్యలో వచ్చి అయితే దూరారు. సో అందుకనైతే వీళ్ళందరూ అయితే గోల చేస్తున్నారు, మీరు మధ్యలో వచ్చి ఎలా దూరుతారు, మేమందరం ఎప్పటి నుంచో రెండు గంటల నుంచి వెయిట్ చేస్తుంటే అని. వీళ్ళే కాదు, ఇంకా ఈ క్యూ లైన్కి ముందు ఇంకా చాలామంది ఇలాగే అడ్డదిడ్డంగా అయితే దూరి క్యూనైతే ముందుకు పోనీయకుండా గంటల గంటలు ఆగిపోవడానికి వీళ్ళే కారణం. వెనక వాళ్ళు ఏమైపోతారు ఏంటి అనేది వీళ్ళకి అనవసరం. మనం ముందెళ్ళి చూసామా లేదా అంతే. ఇలాంటి వాళ్ళు గుడికి రావడం కూడా అనవసరం నాకు తెలిసి అయితే. వీళ్ళ వల్ల వెనక వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే అంత ఇబ్బంది పడుతున్నారు. అడ్డదిడ్డంగా క్యూ లైన్లో దూరి వెనక వాళ్ళకి ఇబ్బంది కలిగించి వాళ్ళకంటే ముందు మనమే వెళ్ళి దేవుణ్ణి చూడాలా అనుకునే ఇలాంటి వాళ్ళకి దేవుడు ఆశీస్సులు ఎలా దొరుకుతాయో అసలు నాకు అర్థం కావటంలా. కొంచెమైనా వీళ్ళకైనా బుద్ధి ఉండాల, దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఎలాంటి మనస్తత్వంతో వెళ్ళాలని. అదేమి లేకుండా ఇలా చేస్తున్నారు. వీళ్ళకి ఎప్పటికి తెలుస్తుందో ఏమో. ఫ్రెండ్స్, ఇంకైతే మేము క్యూ లైన్లో దాదాపు మూడు గంటల పైనే ఉన్నాము. ఇంకైతే కుదరలేదు. సో అందుకని బయటకైతే వచ్చేసాము. ఇదైతే గుడికి దగ్గరలో ఫ్రెండ్స్. ఇక్కడే జనాలు ఎక్కువగా అడ్డదిడ్డంగా దూరేది. చూడండి, వెనక రెండు లైన్లు ఉంటే ఇక్కడ వచ్చేసి గుంపులు గుంపులుగా ఉన్నారు. సో వీళ్ళ వల్ల వెనక లైన్ అనేది కదల్లా. ఇంకందుకని మేమైతే నేరుగా గుడి ముందుకు వచ్చేసి ఇక్కడ మనం టెంకాయ ఇస్తే మన టెంకాయని తిరుమల శెట్టి కోటయ్య దగ్గర అయితే దాన్ని కొట్టిస్తారు. అలాగే మనం తెచ్చుకున్న ఇసుక బెల్లం అయితే ఆయనకి తాకిచ్చి అయితే ఇస్తారు. కాబట్టి అందుకని మేము నేరుగా అయితే ఇక్కడికి వచ్చేసాం. ఫ్రెండ్స్, తిరుమల శెట్టి కోటయ్య సమాధి అయితే ఆ లోపలే ఉంటుంది. సో ఇక్కడికి వచ్చి మనం టెంకాయ ఇచ్చేస్తే వాళ్ళైతే మన టెంకాయని దేవుడి దగ్గర కొట్టి అయితే మనకి ఇస్తారు. మనం తెచ్చుకున్న ఇసుక బెల్లం కూడా ఇస్తే వాళ్ళైతే తాకిచ్చి అయితే మనకి ఇస్తారు. ఆ ఇసుకనైతే మనం తెచ్చుకొని అయితే మన పొలంలో చల్లుకుంటే మనకి పంట పొలాలకైతే చీడలు, తెగుళ్ళు, అలాగే విషపురుగుల నుంచి హాని అయితే జరగదని ఒక గట్టి నమ్మకం కాబట్టి అందుకని అక్కడ తాకిచ్చి అయితే తీసుకొచ్చుకున్నాం మేమైతే. సో ఆ విధంగా అయితే ఈసారి అలా జరిగింది. ఎప్పుడు ఇలాగైతే జరగలేదు. ప్రతిసారి నేరుగా లోపలికైతే వెళ్ళేవాళ్ళం, ఈసారి వెళ్ళలేకపోయాం ఫ్రెండ్స్. సో ఆ విధంగా అక్కడి నుంచి అయితే బయటకు వచ్చేసి ఇంకేమన్నా షాపింగ్ ఉంటే షాపింగ్ చూసుకొని ఇంటికైతే బయలుదేరదాం అనుకొని బయటకు వచ్చేసాం ఫ్రెండ్స్. షాపింగ్ కూడా అయితే అయిపోయింది. చెరుకు గళ్ళు అన్నీ తీసేసుకున్నాం. వెళ్ళే దారిలో అయితే ఇక్కడ మజ్జిగ ఇస్తున్నారు. ఒక మజ్జిగ ఒక గ్లాస్ అయితే తాగేసి అక్కడి నుంచి అయితే వచ్చేసాము. సో భోజనం చేయాలంటే ఎక్కడైతే భోజనం పెట్టలేదు ఈసారి ఏంటో, కానీ ఒక దగ్గర అయితే భోజనం పెడుతుండేవాళ్ళు. ఇక్కడ ప్రతిసారి ఇక్కడ భోజనం చేద్దాం అనుకున్నాం, కానీ కుదరలేదు. ఈసారి అయితే ఇక్కడ భోజనం చేసేదానికైతే కుదిరింది. చాలా నీట్గా అంటే నీట్గా అయితే పెట్టారు. రైస్ కానీ కర్రీస్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ దేవాలయం పేరు అయితే ఏంటో నాకు తెలియలేదు. ఇది తిరుమల శెట్టి కోటయ్య దగ్గర నుంచి వచ్చేటప్పుడు లాస్ట్లో కోటయ్య దగ్గరికి వెళ్ళేటప్పుడు ఫస్ట్లో అయితే ఉంటుంది. వాళ్ళకైతే చాలా thanks friends.
సో ఇప్పుడైతే రాళ్లపాడు ప్రాజెక్టు ఆనకట్టనైతే మళ్ళీ మనం ఎక్కి వెళ్తున్నాము. ఇక్కడైతే ఏదో ట్యాంక్ ఉంది, అలాగే ట్యాంక్ పక్కనే ఒక కాలువ ఉంది. బహుశా ఇది ఎడమ కాలువ అయి ఉంటుంది రాళ్లపాడు ప్రాజెక్టుది. మెయిన్ గేట్ల దగ్గర కాకుండా ఇదైతే లెఫ్ట్ సైడ్ కాలువ, అలాగే రైట్ సైడ్ కూడా ఇంకొక కాలువ అయితే ఉంది. సో అది కూడా అయితే చూద్దాము. ఫ్రెండ్స్, మీరు చూస్తుంది రాళ్లపాడు రిజర్వాయర్ యొక్క ఓల్డ్ ఓల్డ్ గేట్స్ ఇవైతే. ఇక్కడైతే పాత గేట్లు ఉండేవి, కానీ అవి ఎందుకనో వాటిని అయితే క్లోజ్ చేసేసారు. అక్కడ దూరంగా అయితే బర్రెలు అయితే గేదెలు నీళ్ళల్లో దిగి ఈదుతున్నాయి. సో ఇవైతే పాత గేట్లు, వీటిని అయితే క్లోజ్ చేసేసారు. బహుశా వీటికి ఎక్స్పైర్ టైం అయిపోయిందేమో, సో అందుకని వీటిని క్లోజ్ చేసి ఆ ముందైతే మళ్ళీ కొత్తవి ఉన్నాయి. ఇప్పుడైతే కొత్త గేట్ల దగ్గరకు వచ్చాము. ఇది కొత్త గేట్లు ఓపెన్ చేస్తే నీళ్లు వెళ్ళే ప్లేస్ ఫ్రెండ్స్. అటు సైడు గేట్లు కానీ ఓపెన్ చేస్తే ఈ దారి గుండా అయితే నీళ్ళు అయితే వెళ్తాయి. దీనికి పేరేదో ఉంటుంది, ఆ పేరు అయితే మర్చిపోయాను. అంటే నీళ్లు కిందకి ఫ్లో అయ్యే దగ్గర పేరు ఉంటుంది, ఆ పేరునైతే మర్చిపోయాను నేను. సో చూడండి నీళ్ళైతే ఎంత కిందన ఉన్నాయో, చాలా అంటే చాలా కింద ఉన్నాయి. దీనికంటే పెద్ద డ్యాములు కూడా ఉన్నాయిలే, కానీ మాకు దగ్గరలో అయితే ఒక డ్యామ్ అంటే ఇదే, ఒక చిన్న రిజర్వాయర్. సో అవతల పక్క గేట్ల దగ్గరకు కూడా వెళ్ళి చూద్దాము. సో గేట్లు అయితే ఇవి, ఇవైతే చిన్న గేట్లే, పెద్ద ఏం కాదు. చూసారా గేట్లు ఎలా ఉన్నాయో. ఆ పక్కనే రోప్స్ అయితే ఉంటాయి, ఐరన్ రోప్స్. నీళ్ళు అనేవి ఎక్కువైనప్పుడు, ఫ్లో ఇన్ఫ్లో ఎక్కువైనప్పుడు ఈ గేట్లు అనేవి కొంచెం పైకి లిఫ్ట్ చేస్తే నీళ్ళు అనేవి వెళ్ళిపోతుంటాయి. సో ఇప్పుడైతే ఇంకో సైడ్కి వచ్చాను, ఇక్కడి నుంచి అయితే వాటర్ని అయితే చూడాలని. సో అక్కడ కనిపించేవైతే పాత గేట్లు అవి, ఆ రూమ్స్ అవతల. ఇటువైపు వచ్చేసి ఇవైతే కొత్త గేట్లు. ఇటు సైడ్ కొత్తవి వచ్చేసి ఐదో ఏమో ఉన్నాయి, పాతవైతే కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. చూడండి గేట్స్కి ఒక వన్ ఫీటు టూ ఫీట్ రేంజ్లో ఉన్నాయి. చాలా అయితే చాలా ఎక్కువగానే అయితే నీళ్ళు అయితే ఉన్నాయి రిజర్వాయర్లో. సో ఫ్రెండ్స్, వీడియో అయితే ఇది. ఈ విధంగా అయితే మా లింగసముద్రం టూర్ అయితే ముగించుకొని తిరిగి అయితే ప్రయాణం చేసాము. మీకు వీడియోలో అయితే చాలా బాగా అయితే వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ అయితే అక్కడ అనుకూలం లేక అయితే వీడియో అయితే మంచిగా అయితే రాలేదు. ఎనీవే ఈ విధంగా అయితే మా జర్నీ అయితే సాగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా.